నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ మండలం ఏనుగుపాలెంలో ఈ నెల 6వ తేదీన జరిగిన గుంటూరు శివ హత్య కేసుని పోలీసులు ఛేదించారు. నర్సరావుపేట డీఎస్పీ ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జి డీఎస్పీ హనుమంతరావు హత్య కేసు వివరాలను వెల్లడించారు. అక్రమ సంబంధం, పాత కక్షలే శివ హత్యకు ప్రధాన కారణమని తెలిపారు. ఇరు కుటుంబాల మధ్య గతంలో కొన్ని గొడవలు జరిగాయని, హత్యకు కొన్ని రోజుల ముందు కూడా నిందితులతో గొడవ జరిగిందని, దాన్ని మనసులో పెట్టుకుని ఈ నెల 6న పొలం వద్దకు వెళ్లిన శివని హత్య చేసినట్లు తెలిపారు. ఏనుగుపాలెంకి చెందిన శ్రీను, సుబ్బారావు, వెంకట్రావు ముగ్గురు వ్యక్తులు హత్య చేశారని, నిందితులు హతులు అందరూ ఏనుగుపాలెం గ్రామానికి చెందిన వారేనని తెలిపారు. హత్యకు ఉపయోగించిన 2 గడ్డపారలు, కర్ర, 2 బైకులు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. శివ హత్యలో ఎలాంటి రాజకీయ కోణం లేదని డీఎస్పీ తెలిపారు.
జిల్లా నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలోని వినుకొండ పట్టణంలో ఏనుగుపాలెం అనే విలేజ్ దగ్గర రీసెంట్గా గుంటూరు శివ అనే అతన్ని రీసెంట్గా మర్డర్ చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద మా సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు వెంటనే స్పాట్కి వెళ్ళి ఆ మర్డర్ జరిగిన వ్యక్తి గుంటూరు శివగా గుర్తించి అక్కడ మిగతా ఫార్మాలిటీస్ అన్ని ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం చేసిన తర్వాత దానిలో తదుపరి దర్యాప్తులో భాగంగా ఎందుకు మర్డర్ చేశారు, ఎవరు చేశారు అనే దాని మీద విచారణలో భాగంగా మాకు స్పెసిఫిక్గా తెలియవచ్చింది ఏంటంటే, ఈ డిసీజ్డ్ యొక్క భార్యతోటి సమ్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఈ ఇతనికి, ఈ A1 ఇతను చింతల సీను, ఇతను మెయిన్ ముద్దాయి, ఈ వెనక కనిపిస్తున్న వ్యక్తి ఏదో ఉంది అని ఒక ఆరోపణలు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా దాని మీద ఇతను ఆ అమ్మాయి వెంట పడుతున్నాడని చనిపోయిన అతను వాళ్ళ నాన్న, అమ్మాయి నాన్న అందరూ కలిసి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు 2023లో. దాని మీద కూడా మనస్తాపం పెట్టుకుని ఉన్నాడు అతను.
డిసీజ్డ్ మీద ఇతను. మరలా వీళ్ళ చేను వాళ్ళ చేను పక్క పక్కనే ఉంటుంది. ఆ కింద వీళ్ళ చేను కింద ఉంటుంది ముద్దాయి వరి మాగాని వాళ్ళ అతను కౌలుకు తీసుకుని వేస్తున్నాడు చనిపోయిన అతను. ఆ మాగాల నుంచి నీళ్లు వెళ్ళాలి, ఆ నీళ్లు పంపించలేదనేది, నీళ్లు పంపిను అని అన్నాడని దాని మీద గొడవ అయింది వీళ్ళిద్దరికి. అదొక ఇష్యూ. ఇతని భార్య అంటే ఈ అక్యూజ్డ్ భార్య 1.5 year back చనిపోయింది. చంపి కాలువలో పడేశారు అప్పుడు. అంటే చంపారా చనిపోయిందా అనేది అప్పుడు పూర్తిగా తేలలేదు. దాని మీద అది ఈ చనిపోయిన అతను చేసి ఉంటాడు అని ఇతనికి అనుమానం. సో ఈ 4 రీజన్స్ మీద వీళ్ళకి బాగా ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. ఒకే ఊరు, ఇంటి పక్క పక్కనే ఏనుగుపాలెంలోనే పక్క పక్క ఇల్లు, అంతా ఒకే కమ్యూనిటీ. మరి ఇందులో ఎలాంటి పార్టీ కానీ ఇష్యూస్ కానీ ఏమి లేవు. కేవలం వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ అయితేమి, ఈగో ఫీలింగ్స్ అయితేమి, ఈ పొలాల దగ్గర నీళ్లు పోయే విషయంలో ఒకరికొకరు చంపుకోవాలన్న ఉద్దేశం మీద అతన్ని ఇతను కడతీర్చాలని, అతన్ని ఇతన్ని అతను కడతీర్చాలని ఒకరికొకరు మనసులో పెట్టుకొని రెడీ అయిపోయారు. ఆ క్రమంలో మొన్న ఆ రోజు 6వ తారీఖు నాడు పట్టపగలే 10 గంటలకి కదా, అంత పొలం ఎవరు ఉండరు, ఎవరి పొలాల్లో వాళ్ళు ఉంటారు. ఈ జరిగిన దానికి చాలా దగ్గరగా ఎవరు లేరు. సో ఇద్దరు అక్కడ ఒకరికొకరు పొంచి ఇతను అక్కడ ఇతను వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళ బావ, మూడో అతను వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అసిస్టెన్స్ తీసుకొని అతన్ని అక్కడ పదునైన ఆయుధాలు ఉపయోగించి చంపివేయడం జరిగింది. ఆ ఆయుధాలు కూడా మేము రికవరీ చేయడం జరిగింది. అలాగే అక్కడికి వెళ్ళేందుకు వాడినటువంటి మోటార్ సైకిల్ కూడా రికవరీ చేయడం జరిగింది. అలాగే ఇందులో వీళ్ళ దగ్గర ఆ రోజు ముద్దాయి చంపినటువంటి వ్యక్తి యొక్క చెప్పులు కూడా మాకు దొరికినాయి. ఆ చెప్పులను బట్టి కూడా ట్రేస్ చేసి ప్లస్ ఇతను చనిపోయిన అతని యొక్క బట్టలు, ఇతని యొక్క బట్టలు ఇవన్నీ కూడా మేము FSLకి పంపిస్తా ఉన్నాం. దీంట్లో డాగ్ స్క్వాడ్ని ఉపయోగించాము. టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా తీసుకున్నాము. టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం ఈ ముద్దాయిలే ఈ మర్డర్కి కారణం అనేది పూర్తిగా నిర్ధారణ చేసుకున్న తర్వాత నిన్న ఈవినింగ్ రాత్రి, ఈరోజు ఉదయం వినుకొండ పట్టణంలో ఇద్దరిని A1ని, A3ని, A2ని, A3ని ఏనుగుపాలెంలో అరెస్ట్ చేసి ఇట్లా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే ముఖ్యమైనది అతని భార్య కూడా కన్ఫెషన్, ఏంటంటే ఆ భార్య విషయం కూడా కన్ఫెషన్ చేశాడు ఇతను. మాకు అనుమానంగా ఉండి అప్పుడు 1.5 ఇయర్ బ్యాక్ ఇతని భార్య చనిపోయిన విషయంలో ఇతను చనిపోయిన అతని పాత్ర ఉందన్నట్టుగా క్రియేట్ చేశాడు ఇతను. సో మాకు డౌట్ వచ్చి దాని మీద కూడా కొద్దిగా గట్టిగా అడిగితే ఇతను కన్ఫెస్ అయ్యాడు. ఆ అమ్మాయిని కూడా నువ్వు తిరగద్దు తిరగద్దు అంటే ఊర్లో తిరుగుతుందని, ఆమె వాళ్ళతో వీళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుందని, మరి ముఖ్యంగా ఈ డిసీజ్డ్తో పెట్టుకునే అవకాశం ఉందని పెట్టుకుంటుందని భావించి ఆ అమ్మాయిని పొలం దగ్గర గట్టిగా చెంపదెబ్బ కొడితే పడిపోయింది. పడిపోయిన దాన్ని కర్ర వేసి లాగానని చెప్పాడు. అది దాన్ని నిర్ధారణ కూడా చేసుకున్నాము. సో ఈ యొక్క విచారణ అంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా వితిన్ 10 డేస్లో పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిల్ని అదుపులోకి తీసుకొని కోర్టుకి పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో సక్సెస్ఫుల్గా పనిచేసినటువంటి మా ఇన్స్పెక్టర్ ప్రభాకరు మరియు సత్యనారాయణ వాళ్ళ టీము అందరినీ కూడా అభినందిస్తూ ఎస్పీ గారికి దీంట్లో స్పెషల్గా రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల దృష్ట్యా గ్రామాల్లో పారిశుద్ధ్యం క్షీణించకుండా మెరుగైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అధికారులను ఆదేశించారు. చీఫ్ విప్ జీవి కార్యాలయంలో శనివారం నియోజకవర్గంలోని 5 మండలాల ఎంపీడీఓలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ కురుస్తున్న వర్షాలకు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలన్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులను గ్రామాల్లో ప్రజల మౌలిక వసతులు కల్పించుటకు అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు చేయాలని, ఎవరైనా నిధుల దుర్వినియోగానికి పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని జీవి హెచ్చరించారు. పేదరిక నిర్మూలనలో భాగంగా P4 పథకం ద్వారా అర్హులైన బంగారు కుటుంబాలకు వారిని దత్తత తీసుకుని మార్గదర్శకాలను ఎంపిక చేయాలని చీఫ్ జీవి ఆదేశించారు. స్థలం ఉండి సొంత ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి పంచాయతీల్లో పొజిషన్ సర్టిఫికెట్ ఇప్పించాలని ఎంపీడీఓలకు సూచించారు. సమావేశంలో బొల్లాపల్లి, ఈపూరు, వినుకొండ, శావల్యాపురం, నూజెండ్ల మండలాల ఎంపీడీఓలు పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలోని నిరాశ్రయులకు యంగ్స్టర్స్ హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా బీజేపీ మాజీ ప్రధాన కార్యదర్శి మేడం రమేష్ జన్మదినం సందర్భంగా వారి కుమారుల సహకారంతో railway station, RTC bus stand, Shivayya స్తూపం సెంటర్లతో పాటు పలు కూడళ్లలో శుక్రవారం రాత్రి నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఫౌండేషన్ వ్యవస్థాపకులు పమిడిపల్లి అనిల్ రాజు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా వినుకొండలో విపరీతంగా చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో నిరాశ్రయులకు దుప్పట్ల పంపిణీకి ముందుకు వచ్చిన మేడం రమేష్ కి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో దుప్పట్లు అందుకున్న నిరాశ్రయులు మేడం రమేష్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఫౌండేషన్ సభ్యులు కేక్ కట్ చేసి దుశ్శాలువలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రమేష్ కుమారుడు మేడం అశోక్, ఫౌండేషన్ ఉపాధ్యక్షులు మనోహర్ బాబు, జాయింట్ సెక్రటరీ కడియం సునీల్, సభ్యులు రత్నంరాజు, దూళ్లిపాల చేను, కోటేశ్వరరావు పాల్గొన్నారు.
వినుకొండ పట్టణం మార్కాపురం రోడ్డులోని అయ్యప్ప స్వామి దేవస్థానం నందు జీడీసీసీ బ్యాంకు చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు తనయుడు డాక్టర్ మక్కెన మణిశంకర్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మాలధారణ చేసిన స్వాములకు అన్న వితరణ సద్ది ఏర్పాటు చేశారు.
ఓం నిత్య బ్రహ్మచారి, ఓం భక్త సిద్ధాదివాసనే, ఓం ఆచిత్త భక్త ఓం శక్తిరూపనే, ఓం జ్ఞానమూర్తి, ఓం పదనట్టాపడికధిపతి, ఓం ఉత్తమ పురుషునే, ఓం ఋషిరక్షకనే, ఓం వేద ప్రియనే, ఓం ఉత్తర నక్షత్ర జాతకనే, మూర్తినే, ఓం పరాత్పరనే, ఓం పరంజ్యోతియే, ఓం మౌనప్రియనే, ఓం జగదీశ్వరనే, ఓం అరే నేను మానేసినారా? ఊరకనే. ఓం కళావల్లభనే, నివారయికాపురనే, ఓం భువనేశ్వరనే, ఓం మాతాపితా గురుదైవమే, ఓం స్వామి.
కార్తీక శుద్ధ చవితి సందర్భంగా శనివారం నాగుల చవితి పండుగను ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. వినుకొండ పట్టణంలో తెల్లవారుజాము నుంచి మహిళలు కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల చవితి పండుగ రోజున పుట్టలో పాలు పోసి నాగదేవతలను పూజించడం ద్వారా నాగదోషాలు, ఇతర దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.